ఎక్కడ చూసినా అక్రమ సంబంధాలే. వయస్సుతో, వరసలతో సంబంధం లేకుండా కొందరు తమ కామ కోరికల పిచ్చితో బరితెగిస్తున్నారు. ఇప్పుడు సమాజంలో ఇలాంటివి చాలా ఎక్కువయ్యాయి. ఇక మరికొందరు కూతుర్లు ప్రేమించిన అబ్బాయిల్ని కూడా వదలట్లేరు. అలాంటిదే ఇప్పుడు చెప్పబోయే ఒక real story. ఇంతకీ ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఏ పరిస్థితుల్లోనైనా ఇలాంటివి మీ లైఫ్లో ఎదురవ్వకుండా చూసుకోవడమే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం. ఇక వీడియోలోకి వెళ్తే వరుణ్ అనే వ్యక్తి ఎంబీఏ పూర్తి చేసుకుని ముంబైలో జాబ్ చేస్తూ ఉండేవాడు. అయితే వరుణ్కి పెళ్లి వయసు రావడంతో అతని తల్లిదండ్రులు పశ్చిమ బెంగాల్లోని హల్దియా అనే ఊర్లో తమకి దూరపు బంధువులుండడంతో ఆ కుటుంబంలో ఉన్న రమ అనే అమ్మాయిని వరుణ్కి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకున్నారు. ఇక రమ కూడా బిఏ కంప్లీట్ చేసి ఉద్యోగం కోసం వెతుకుతుంది. ఈ క్రమంలో ఆమెకి సంబంధం రావడంతో వరుణ్తో పెళ్లి జరుగుతుంది. పెళ్లి తర్వాత వీరిద్దరు ముంబైలో సెటిల్ అయ్యారు. వరుణ్కి మంచి శాలరీ ఉండడంతో అక్కడే ఒక ఫ్లాట్ తీసుకుని మంచి హ్యాపీ లైఫ్ని స్టార్ట్ చేశారు. ఆ తర్వాత వీరికి రియా అనే అమ్మాయి పుట్టగా పాపతో చాలా హ్యాపీగా ఉండేవారు. అలా రియా పెరిగి పెద్దయి ఎయిత్ క్లాస్కి వచ్చింది. అయితే ఆ సమయంలో రమకి లగ్జరీగా ఉండాలని, పెద్ద ఇంట్లో ఉండాలనే కోరిక పుట్టింది. ఇదే విషయం తన భర్తకి చెప్పడంతో అందుకు వరుణ్ తనకి వచ్చే జీతం ఖర్చులకే అవుతుందని, సేవింగ్స్ చేయటానికి సరిపోవటం లేదని, అయినా ఇప్పుడు మన లైఫ్ బానే ఉంది కదా అని అనడంతో అందుకు రమ వరుణ్ మాట వినకుండా బాగా గొడవ చేస్తూ ఉండేది. అయితే వరుణ్కి తను పనిచేసే ఆఫీస్లో ఒక అమ్మాయి పరిచయం కావడంతో ఆమెతో క్లోజ్గా ఉంటూ పదే పదే ఫోన్లు మాట్లాడడంతో ఈ విషయం తెలిసిన రమ తట్టుకోలేకపోయింది. వెంటనే తన భర్తను నిలదీగా అందుకు వరుణ్, అవును నాకు మరో అమ్మాయితో సంబంధం ఉంది, నువ్వు ప్రతిసారి లగ్జరీ లైఫ్ అంటూ నన్ను వేధిస్తున్నావు, అందుకే నీ మీద చిరాకు పుట్టింది, ఇప్పటికీ నువ్వంటే ఇష్టం లేదు, విడాకులు ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నానడంతో రమ తట్టుకోలేకపోయింది. ఎంత మార్చుకోవాలనుకున్నా భర్త మారకపోయేసరికి చివరికి ఆమె కూడా విడాకులు ఇవ్వడానికి సిద్ధమైంది. కానీ తన భర్తని ప్రతి నెల యాభై వేల రూపాయలు మెయింటెనెన్స్ ఇస్తది, నేను కూడా విడాకులు ఇస్తాను, కానీ తన భర్తను ప్రతి నెల యాభై వేలు మెయింటెనెన్స్ ఇస్తేనే విడాకులు ఇస్తాను అని అనడంతో అందుకు వరుణ్ రమతో ఉండడం కంటే ప్రతి నెల యాభై వేలు ఇవ్వడం బెటర్ అని ఒప్పుకొని విడాకులు ఇచ్చాడు. విడాకుల తర్వాత రమ తన రియాని తీసుకుని ముంబై నుండి పశ్చిమ బెంగాల్లోని హల్దియాలో తన పుట్టింటికెళ్ళింది. ఇక భర్తని వదిలేసిన కూతుర్ని తల్లిదండ్రులు ఆమెని సరిగ్గా పట్టించుకోవకపోవడంతో వెంటనే రమ వాళ్ళకి దూరంగా ఒక ఇంటిని అద్దెకి తీసుకుని అక్కడే రియాని చూసుకుంటూ ఉండేది. అయితే రియా ముంబైలో ఎయిత్ క్లాస్ వరకు చదువుకోగా ఆ తర్వాత టెన్త్ వరకు మా హల్దియాలో ఒక ప్రైవేట్ స్కూల్లో చదువుకుంది. ఆ తర్వాత న్యూ బేరక్పూర్లోని ఓ జూనియర్ కాలేజీలో చేరగా కూతురి కాలేజీకి దూరం అవుతుందని బేరక్పూర్లోనే రమ ఒక ఇంటిని అద్దెకి తీసుకుంది. అయితే వరుణ్ ప్రతి నెల ఆమెకి మెయింటెనెన్స్ డబ్బులు పంపించడంతో రమ జాబ్ చేయకుండా ఇంట్లోనే ఉండేది. ఇక కూతురు అడిగినవన్నీ ఇప్పిస్తూ ఉండేది. అలా ఒక స్మార్ట్ ఫోన్ కూడా ఇప్పించగా ఈ క్రమంలో రియా అందంగా రెడీ అవుతూ టిక్ టాక్ వీడియోస్ చేస్తూ ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉండేది. అలా తల్లితో కూడా వీడియోస్ చేస్తూ పోస్ట్ చేస్తూ ఉండేది. ఈ క్రమంలో రియా తన తల్లికి కూడా ఒక అకౌంట్ క్రియేట్ చేసి ఇవ్వగా అందులో తన ఫోటోస్ అప్లోడ్ చేస్తూ ఉండేది. ఈ క్రమంలో సద్దాం హుస్సేన్ అనే ఒక వ్యక్తి ఆమె ఫోటోస్ కి బాగా లైక్స్ కొడుతూ పదే పదే మేనే మెసేజెస్ పెట్టడంతో రమా కూడా మెల్లిమెల్లిగా రిప్లై ఇవ్వడం మొదలుపెట్టింది. అలా రోజులు గడుస్తున్న కొద్దీ రమా అతనితో బాగా చాటింగ్ చేస్తూ అతని ఫోన్ నెంబర్ కూడా తీసుకోవడంతో ఇద్దరూ తరచూ ఫోన్లో మాట్లాడుతూ ఉండేవారు. ఓసారి ఇద్దరూ ఒక చోట కలుసుకున్నారు. ఇక వీరిద్దరి మధ్య ఉన్న పరిచయం అక్రమ సంబంధానికి దారితీసింది. రియా కాలేజ్కి వెళ్ళినప్పుడు సద్దాం హుస్సేన్ రమా ఇంటికి వస్తూ ఆమెతో ఏకాంతంగా గడుపుతూ ఉండేవాడు. ఇద్దరూ కలిసి బయట తిరుగుతూ ఉండేవాళ్ళు. అయితే ఓసారి రియా ఆరోగ్యం బాలేక కాలేజ్ నుండి ఇంటికి తొందరగా రాగా ఆ సమయంలో ఇంట్లో ఉన్న హుస్సేన్ ని చూసి ఎవరు ఇతను అని ఆశ్చర్యపోయింది. ఎందుకంటే తమకి తెలిసిన వాళ్ళు అక్కడెవరూ లేరు. అలా కొత్త వ్యక్తిని రియా కాస్త ఆశ్చర్యపోయింది. అతను ఎవరు అని తన తల్లిని అడగడంతో దూరపు బంధువు అని అబద్ధం చెప్పింది. దీంతో రియా కూడా తన తల్లి చెప్పింది నిజమే అని అతను వచ్చినప్పుడల్లా మాట్లాడేది. అయితే సద్దాం హుస్సేన్ రమతో క్లోజ్ గా ఉంటూనే మరోవైపు రియాపై కన్నేశాడు. ఎలాగైనా రియాని వాడుకోవాలని అనుకున్నాడు. అలా రియాతో క్లోజ్ గా ఉంటూ ఆమెను తన ట్రాప్లో పడేశాడు. దీంతో రియా కూడా అతడు తమ బంధువే కదా అని అతని మాయలో పడింది. అతని ఫోన్ నెంబర్ తీసుకుని ఇద్దరూ బాగా ఫోన్లో మాట్లాడుతూ ఉండేవారు. ఈ క్రమంలో వారిద్దరూ ప్రేమలో పడగా ఒకవైపు రమాతో ఉంటూనే మరోవైపు రియాతో లవ్ ట్రాక్ నడిపించడం మొదలుపెట్టాడు. అయితే హుస్సేన్ తన తల్లితో సంబంధం పెట్టుకున్నట్లు రియాకి తెలియదు. ఇదిలా ఉంటే రియా సెకండ్ ఇయర్లో ఫెయిల్ అవడంతో ఈ క్రమంలో తన తల్లితో తను న్యూ బేరక్పూర్లో ఉండి అక్కడ ట్యూషన్స్ కి వెళ్లి ఎగ్జామ్స్ పాస్ అవుతానని చెప్పడంతో అందుకు రమా కూతురు అక్కడ లేకుంటే ప్రైవసీ దొరుకుతుందని సరే అని ఒప్పుకుంది. దీంతో రియా న్యూ బేరక్పూర్లోకి వెళ్లి అక్కడ హాస్టల్లో ఉండకుండా ఒక రూమ్ తీసుకుని ఉంది. అలా అక్కడ తల్లితో ఇక్కడ కూతురుతో హుస్సేన్ గడుపుతూ బాగా ఎంజాయ్ చేసేవాడు. అయితే ఓసారి హుస్సేన్ ఫోన్లో తన తల్లి హుస్సేన్ కలిసి దిగిన ఫోటోలు చూసి రియా షాక్ అయింది. నా తల్లితో నీకేంటి సంబంధం అని గట్టిగా ప్రశ్నించింది. అందుకు హుస్సేన్ అసలు నిజం చెప్పడంతో రియా షాక్ అయింది. కానీ రియా మాత్రం అతన్ని వదిలి ఉండలేక తన తల్లితో ఉన్న రిలేషన్ని కట్ చేసుకుని వెంటనే తనని పెళ్లి చేసుకోమని చెప్పింది. అందుకు హుస్సేన్ మొదట ఒప్పుకోలేదు. కానీ రియా బాగా పట్టుబట్టి కూర్చోవడంతో చివరికి ఆమెను పెళ్లి చేసుకుని వాసుదేవ్పూర్లో ఒక ఇంటికి మారారు. అయితే చాలా రోజులైనా కూతురు ఫోన్లోనే మాట్లాడుతుంది తప్ప ఇంటికి రాకపోయేసరికి న్యూ బేరక్పూర్కి వెళ్ళగా అక్కడ ఒక ఇంటి ఓనర్ వాళ్ళు మీ కూతురు ఈ రూమ్ ఖాళీ చేసి చాలా రోజులవుతుందని చెప్పడంతో తన కూతురు తనకి చెప్పకుండా ఎక్కడికెళ్ళిందా అని షాక్ అయింది రమ. ఇక కూతురికి ఫోన్ చేసి ఎక్కడున్నావని అడగడంతో మొదట రియా న్యూ బేరక్పూర్లోనే ఉన్నానని చెప్పగా నేను ఇక్కడే ఉన్నాను, కానీ నువ్వు రూమ్ ఖాళీ చేసావట కదా అని రమ గట్టిగా అడగడంతో దీంతో రియా నిజం చెప్పడానికి కాస్త తడబడింది. వెంటనే నేనే ఇంటికి వస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళు అని ఏదో ఒకటి చెప్పి అక్కడి నుంచి తల్లిని ఇంటికి పంపించింది. అయితే రమకి మాత్రం హుస్సేన్ మీద అనుమానం వచ్చింది. ఎందుకంటే కొన్ని రోజులుగా అతని నుంచి ఫోన్ లేదు, కనీసం అతని ఇంటికి కూడా రావడం లేదు. ఎప్పుడైతే అతని ఇంటికి రావడం లేదో అప్పటి నుండి రియా కూడా తన ట్యూషన్ కి సెలవులున్నా కూడా రావడం లేదని వీరిద్దరూ కలిసి ఉంటున్నారా అని అనుమానపడింది. అయితే తల్లికి ఎప్పటికైనా నిజం తెలియాల్సిందే అని రెండు రోజుల తర్వాత రియా హుస్సేన్తో కలిసి తన ఇంటికి వెళ్ళగా రియా మెడలో నల్లపూసలు, పాపిట్లో బొట్టు చూసి ఇదంతా హుస్సేన్ పని అని అలా వారిద్దరిని చూసి షాక్ అయింది. అంతేకాకుండా వారి మీద కోపంతో అరవడంతో వెంటనే రియా, నేను నీకు చెప్పకుండా పెళ్లి చేసుకోవడానికి కారణం నువ్వే. నువ్వు ఇతనితో సంబంధం పెట్టుకున్నావని నాకు తెలుసు. అందుకే నీ నుంచి దూరం చేయటానికి నేను పెళ్లి చేసుకున్నానని అనడంతో తన అక్రమ సంబంధం గురించి కూతురికి నిజం తెలిసిందని రమ ఏం మాట్లాడక సైలెంట్ అయింది. ఆ తర్వాత జరిగిందేదో జరిగిందని వారి పెళ్లిని అంగీకరించింది. అంతేకాకుండా తనతోనే ఉండమని చెప్పడంతో అందుకు హుస్సేన్ ఒప్పుకున్న రియా మాత్రం ఒప్పుకోలేదు. తర్వాత తిరిగి వాళ్ళు తమ ఇంటికెళ్ళగా రమ మాత్రం హుస్సేన్ ఉన్న సంబంధాన్ని మర్చిపోలేకపోయింది. మెల్లిగా అతడికి ఫోన్ చేస్తూ తన కూతురికి తెలియకుండా తనతో గడపమని చెప్పగా హుస్సేన్ కూడా అందుకు ఒప్పుకొని రియాకి తెలియకుండా రమా దగ్గరికి వెళ్తూ ఉండేవాడు. అలా కొన్ని నెలలు గడిచిన తర్వాత హుస్సేన్ మొదటి భార్య హుస్సేన్ రియాని ఒక చోట చూసి హుస్సేన్ని ఈ అమ్మాయి ఎవరని గట్టిగా అడిగి నిలదీసింది. నన్ను పిల్లల్ని వదిలేసి ఇన్ని రోజులు ఎక్కడికెళ్ళావని అప్పుడు రియాకి అసలు విషయం అర్థమైంది. అదేంటంటే హుస్సేన్కి ఇదివరకే పెళ్లి జరిగిందని, తనని మోసం చేశాడని. వెంటనే అతడిని అక్కడే నిలదీస్తూ ఇప్పుడే నీ పని పోలీస్ స్టేషన్లో చెప్తానని అక్కడి నుంచి నేరుగా తన తల్లి దగ్గరికి వెళ్తుంది. అక్కడ ఆమెకి జరిగిన విషయం చెప్పడంతో రమా మరింత షాక్ అవుతుంది. ఇక రియా పోలీస్ స్టేషన్కి వెళ్దామని అడగడంతో వెంటనే రమా పోలీస్ స్టేషన్కి వెళ్తే మన పరువే పోతుంది. కాబట్టి అతడు చేసిన మోసానికి అతని దగ్గర డబ్బులు తీసుకోవాలి. డబ్బు ఇవ్వను అంటే అప్పుడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామని అనుకుంటారు. దీంతో రియా హుస్సేన్కి ఫోన్ చేసి తనని మోసం చేసి పెళ్లి చేసుకున్నందుకు యాభై లక్షల రూపాయల పరిహారం చెల్లించాలి అని, లేదంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తానని బెదిరించడంతో అందుకు హుస్సేన్ బాగా ఆలోచించి సరే ఈ విషయం గురించి కూర్చుని మాట్లాడుకుందామని అంటాడు. దీంతో హుస్సేన్ రమా రియా తన భార్య పిల్లలే ముఖ్యమని భావించి వీరిద్దరిని ఏం చేసినా అడిగే వాళ్ళెవరూ లేరు కాబట్టి వాళ్ళని చంపాలని ప్లాన్ చేశాడు. వెంటనే రియాకి ఫోన్ చేసి ఇంటికి వచ్చి డబ్బులు ఇస్తానని చెప్పడంతో అందుకు రియా రమా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. అయితే హుస్సేన్ ఒక ప్లాన్ చేసి తన ఫ్రెండ్ మంజూర్ అలీకి జరిగిన విషయం మొత్తం చెప్పి తను రమ్మన్నప్పుడు ఒక చోటకి రమ్మని అడ్రస్ పంపుతాడు. ఆ తర్వాత హుస్సేన్ బిర్యానీ తీసుకుని రమా ఇంటికెళ్ళి వాళ్ళతో ఎంత డబ్బు కావాలి అని నమ్మకం వచ్చేలా మాట్లాడి మీకు డబ్బులు ఇస్తాను, మళ్ళీ మీరు నా జోలికి రాకూడదని చెప్పగా అందుకు ఆ తల్లి కూతుర్లు కూడా సరే అన్నారు. అయితే మీకోసం బిర్యానీ తీసుకొచ్చాను, నేనిప్పుడే వెళ్ళి బ్యాంకులో డబ్బులు తీసుకొస్తాను, అంతవరకు మీరు బిర్యానీ తింటూ ఉండండి అని చెప్పడంతో డబ్బులు వస్తాయన్న ఆనందంలో అతడు బిర్యానీ ఎందుకు ఇచ్చాడు అనేది అర్థం చేసుకోకుండా ఆ తల్లి కూతుళ్ళిద్దరూ చాలా సంతోషంగా బిర్యానీ తినేస్తారు. కానీ కాసేపటికి వారిద్దరూ స్పృహ కోల్పోగా ఈ దృశ్యాన్ని బయట నుంచి గమనించిన హుస్సేన్ మెల్లగా ఇంట్లోకెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్న నగలు డబ్బు తీసుకుని ఆ తర్వాత తన ఫ్రెండ్ మంజూర్కి ఫోన్ చేసి కారు తెమ్మని చెప్తాడు. కాసేపటికి అతడు అక్కడికి రాగా అతడు రాకముందే హుస్సేన్ ఆ తల్లి కూతుళ్ళు గొంతు నులిమి ఊపిరాడకుండా చేసి చంపాడు. ఇక చీకటి పడ్డాక అందరూ పడుకున్న సమయంలో ఆ తల్లి కూతుర్లు మృతదేహాల్ని బెడ్షీట్లో చుట్టి కారులో వేసుకుని హోగిలి నది దగ్గరికెళ్లారు. ఇక వారిద్దరిని పూడ్చటానికి తవ్వాలనుకోగా అప్పటికే బాగా ఆలస్యం కావడంతో వెంటనే వారి మీద పెట్రోల్ పోసి నిప్పంటించి అక్కడి నుంచి పారిపోయారు. అయితే తెల్లవారు కాగానే అటు నుంచి వెళ్తున్న కొందరు వ్యక్తులు ఆ దృశ్యాన్ని చూసి పోలీసులకి చెప్పడంతో వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని అక్కడ ఏం జరిగిందో పరిశీలించి అక్కడున్న సీసీ ఫుటేజ్ల సహాయంతో హుస్సేన్ అతని ఫ్రెండ్ వచ్చిన కారు నెంబర్ని చూసి వెంటనే వాళ్ళని పట్టుకున్నారు. ఆ తర్వాత పోలీసులు ఇద్దరిని తమ స్టైల్లో గట్టిగా విచారించగా అప్పుడు జరిగిన విషయం మొత్తం చెప్పడంతో పోలీసులు వెంటనే అతన్ని అరెస్ట్ చేసి జైల్లో వేశారు. ఇక ఇతనికి సపోర్ట్ చేసినందుకు అతని ఫ్రెండ్కి కొన్ని నెలల పాటు శిక్ష విధించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ ఒక అక్రమ సంబంధం ఎంతవరకు దారితీసిందనేది. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.